ఐకమత్యం. వీరభద్రయ్య అనే అతను పొరుగుల్లో ఉన్న తన మిత్రుడు రామేశాన్ని చూసేందుకు వెళ్తూ మార్గమధ్యంలో జరుగుతున్న ఒక సంతలోని దుకాణంలో రెండు పటాలు కొన్నాడు. అందులో ఒకటి శివుడి పటం, రెండవది విష్ణు పటం. మిత్రుడు ఇల్లు చేరగానే వీరభద్రయ్య, ఒరే రామేశం, నీకు బహుకరించాలని కొని తెచ్చాను అంటూ పటాలను రామేశానికిచ్చాడు. రామేశం మహదానందంగా వాటిని తీసుకొని గూటిలో నుంచి రెండు మేకులను వెతికి తీసి పదేళ్ల కొడుకు బుజ్జితో, ఒరే బుజ్జి, పక్కింటికి వెళ్ళి సుత్తి తీసుకురా, గోడకు మేకులు కొట్టి పటాలు తగిలిద్దాం అన్నాడు. బుజ్జి పక్కింటికి వెళ్ళి తిరిగి వస్తూనే, వాళ్ళింట్లో సుత్తి లేదన్నారు నాన్న అని చెప్పాడు. అలా అయితే ఎదురింటి నారాయణ అడుగు అన్నాడు రామేశం. అక్కడా లేదన్నారంటూ బుజ్జి తిరిగి వచ్చి చెప్పాడు. రామేశం విసుక్కొని మరి రెండు మూడిళ్లకు కొడుకును పంపాడు. ఆ ఇళ్ల వాళ్ళు సుత్తి లేదన్నారు. దానితో రామేశం ఆగ్రహం తెచ్చుకొని వీరభద్రయ్యతో, చూసావా భద్రం, మా ఊరి వాళ్ళ తంతు, నేనిప్పుడు బుజ్జిని పంపిన అందరి ఇళ్లలోనూ సుత్తి ఉంటుంది, కానీ ఎవరు ఇవ్వరు. ఇలా అయితే మనలో ఐకమత్యం ఎలా ఉండి చేస్తుంది అన్నాడు. వీరభద్రయ్య తల ఊపి ఊరుకున్నాడు. అప్పుడు రామేశం కొడుకుతో, సరే, ఎవరు ఇవ్వకపోతే ఏం చేస్తాం, వెనక గదిలోని పాత భోషాణంలో మనసుత్తే ఉంది, పట్టుకురా అన్నాడు. ఇది విని వీరభద్రయ్య తెల్లబోయాడు. ధన్యవాదాలు.